నమస్తే అండి. మోడీ గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో అతి గొప్ప నిర్ణయం, అతి కీలకమైనటువంటి నిర్ణయం ఉద్యోగులకి ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో ఇచ్చినటువంటి ఎగ్జామ్షన్. ఎవరు ఊహించలే, చాలా పెద్ద ఎత్తున బెనిఫిట్ ఇచ్చారు. ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే వ్యాపారస్తులు ఏదో ఒక రూపంలో వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ప్రభుత్వానికి పన్ను ఎగ్గొట్టడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మన దేశంలో వ్యవసాయదారులకి అసలు పన్నే లేదు. ఇక కొన్ని విద్యా సంస్థలంటే, డాక్టర్లు అంటే, ప్రొఫెషనలిస్టులు అంటే వీళ్ళు కొంత వైట్ చూపిస్తారు, కొంత బ్లాక్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏ రూపంలో పన్ను ఎగ్గొట్టాలనే విషయం పైన లేదా పన్ను చెల్లించకుండా తప్పించుకునేటువంటి మార్గాలు వాళ్ళకి అనేక ఉంటాయి. కానీ ఎక్కడా తప్పించుకోకుండా నేరుగా పన్ను చెల్లించాల్సినటువంటి డైరెక్ట్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఎక్కడా కూడా తప్పించుకునే అవకాశం ఉండదు. ఒక ఉద్యోగి యొక్క జీతం అతని అకౌంట్లో పడుతుంది. అతను ఖచ్చితంగా IT returns వేయాల్సిందే, ప్రభుత్వానికి పన్ను చెల్లించాల్సిందే. అంటే నిర్బంధంగా వాళ్ళతో సంబంధం లేకుండా ప్రభుత్వం ఎంత నిర్ణయిస్తే అంత మేరకు పన్ను కట్టుకుంటూ వచ్చేటువంటి వ్యక్తులు ఎవరంటే ఉద్యోగస్తులు. ఇవాళ ఏంటంటే ఖర్చులు బాగా పెరిగిపోయినాయి. ఒక 500 రూపాయల నోటుని మారిస్తే వితిన్ అంటే క్షణాల్లో డబ్బులు ఖర్చు అయిపోతున్నటువంటి పరిస్థితి. హాస్పిటల్కి వెళ్ళినా, మెడికల్ షాపులకి వెళ్ళినా, ప్రావిజన్ స్టోర్స్కి వెళ్ళినా, ఎక్కడికి పోయినా ఖర్చు అయితే విపరీతంగా పెరుగుతుంది. వచ్చేటువంటి ఆదాయం ఎంత ఆదాయం వచ్చినా సరిపోనేటువంటి పరిస్థితులు. ఈ ఆదాయంలో కూడా 1,00,000 రూపాయల జీతం వస్తే వాళ్ళకి 60,000 70,000 చేతికి వచ్చేటువంటి పరిస్థితి. అంటే ఏంటంటే పేద మధ్యతరగతి కుటుంబాలనాలా లేకపోతే ఎగువ మధ్యతరగతి కుటుంబాలనాలా, వాళ్ళందరికీ కూడా ఇది బెనిఫిట్. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ, ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ చాలామంది ఈ వచ్చేటువంటి జీతమేమో నెంబర్లో చాలా కనబడుతుంది, చేతికి వచ్చేటప్పటికేమో చాలా తక్కువ కనబడుతుంది. కాబట్టి ఏంటంటే వాళ్ళందరికీ నిజంగా ఊరటిచ్చేటువంటి అంశం. వాళ్ళందరూ దానికి తోడు వాళ్ళు ఇన్వెస్టర్స్. వాళ్ళ దగ్గర ఆదాయం పెరగటం వల్ల వాళ్ళు తిరిగి మళ్ళీ ఇన్వెస్ట్ చేసేటువంటి సెక్షన్ అది. ఏదో ఒక రూపంలో ఇన్వెస్ట్ చేస్తారు, బయింగ్ కెపాసిటీ పెరుగుద్ది వాళ్ళకి, దానివల్ల జిఎస్టీ పెరుగుద్ది. కాబట్టి ఏంటంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఉద్యోగులకి 12 లక్షల వరకు ట్యాక్స్ కట్టాల్సినటువంటి అవసరం లేదని, మిగతా కేటగిరీల్లో కూడా మార్పులు చేసి కనీసం ప్రతి ఉద్యోగికి ఒక 80,000 నుంచి 1,00,000 రూపాయల వరకు బెనిఫిట్ కలిగేటువంటి నిర్ణయాన్ని ఈ బడ్జెట్లో మోడీ గారు తీసుకోవటం, నిర్మలా సీతారామన్ గారు ప్రకటించడం ఏదైతే ఉందో నిజంగా అది ఉద్యోగ వర్గాలకు పెద్ద ఊరటని చెప్పాలా. దశాబ్దాల నుంచి తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఉద్యోగుల పాలిట కల్పవృక్షంలాగా, ఉద్యోగుల పాలిట మంచి నిర్ణయంగా దీన్ని మనం భావించవచ్చు.